నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మనం చూసుకుంటే గాజాను మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను వేరే చోటికి తరలించి గాజాను మేము పునర్నిర్మిస్తాము, అలాగే గాజా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఉద్యోగాలు కల్పిస్తాము, అక్కడ మళ్లీ బిల్డింగ్లు నిర్మిస్తామని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క విషయం పైన అరబ్ దేశాలు భగ్గుమంటూ ఉన్నాయి. అలాగే దీనికి ముందు ఏం జరిగిందంటే కానీ అమెరికా అధ్యక్షుడు అరబ్ దేశాలకైతే ఒక కీలక ప్రతిపాదన చేయడం జరిగింది. గాజా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి అక్కడ బిల్డింగ్లు నిర్మించడం కానీ లేకపోతే అక్కడ ఉన్న ప్రజలకు మీరు ఆశ్రయం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత గాజాను పూర్తిగా ఇక్కడ ఉన్న శిథిలాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి అక్కడ అభివృద్ధి చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఒక ప్రతిపాదన ప్రతిపాదించారు. ఆ యొక్క ప్రతిపాదనను అరబ్ దేశాలు అయితే తిరస్కరించడం జరిగింది. దీంతో అరబ్ దేశాలు తిరస్కరించిన తర్వాత ఇజ్రాయిల్ ప్రధానితో ఆయన సమావేశం నిర్వహించి కీలక ప్రకటన చేశారు. గాజాను అమెరికా స్వాధీనం చేసుకుంటుంది, అమెరికా సైనికులు గాజా ప్రాంతంలో దిగి అక్కడ గాజా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని గాజాను అభివృద్ధి చేస్తామని చెప్పి ఆయన ప్రకటన చేసిన తర్వాత కువైట్ కూడా కీలక ప్రకటన చేసింది. ఎవరైతే గాజా ప్రజలు ఉన్నారో వాళ్ళ యొక్క స్థానభ్రంశంను తిరస్కరిస్తూ ఉన్నట్లు కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి అబ్దుల్లా ఆల్ యహ్యా గారు తెలపడం జరిగింది. అరబ్ దేశాల వైఖరిని ఆయన ధృవీకరించారు. పాలస్తీనా సమస్యకు ప్రాథమిక పరిష్కారంగా అరబ్ దేశాల చొరవ ప్రకారం రెండు దేశాల సమస్యల పరిష్కారానికి కువైట్ దేశం మద్దతిస్తూ ఉందని చెప్పేసి గాజా ప్రజలకు స్వయం నిర్ణయాధికారం, స్థానభ్రంశం వంటి అంశాలు చర్చకు రావని చెప్పేసి ఫిబ్రవరి నెల చివరిలో లేదా మార్చి నెల ప్రారంభంలో ఈజిప్టులోని కైరో ప్రాంతంలో అసాధారణ అరబ్ శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించడానికి కువైట్ దేశం తన యొక్క మద్దతును ధృవీకరిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. అరబ్ దేశాలతో ఒప్పందం ప్రకారం శిఖరాగ్రాన సమావేశం త్వరలో నిర్ణయించబడుతుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రస్తుతానికి మనం చూసుకుంటే అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ఉన్నారో ఆయన గాజాను స్వాధీనం చేసుకుంటానని చెప్పి ప్రకటించిన తర్వాత అరబ్ దేశాలు కువైట్ కానీ సౌదీ గాని ఖతార్ కానీ వ్యతిరేకిస్తూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.